Hi friends, welcome to Varaha's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడు ఉల్లి మసాలా కర్రీ. మనం ఈ కర్రీని మార్నింగ్ టైంలో సింపుల్గా చేసుకుని లంచ్ బాక్స్లోకి పెట్టుకోవచ్చు. చాలామంది గోరుచిక్కులను టమాటా వేసి చేస్తారు. అలా కాకుండా ఉల్లి మసాలా వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా తయారీ విధానం ఏంటో చూసేద్దాము. గోరుచిక్కుడు కర్రీ తయారు చేయడానికి ముందు చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు స్పూన్ ఆవాలు, ఒక కప్పు ఉల్లి మసాలా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లి మసాలాని కాస్త వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లి మసాలాని బాగా వేయించుకున్న తర్వాత చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం, రుచికి తగిన సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరలా ఒకసారి బాగా వేయించుకోవాలి. మనం గోరుచిక్కుడు ముక్కలు ఉడికించుకునేటప్పుడే సాల్ట్ వేసుకుని ఉడికించుకున్నాం కాబట్టి కర్రీలో సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న గోరుచిక్కుడు ముక్కలు నీళ్ళతో పాటు వేసుకొని బాగా కలుపుకొని పది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది దగ్గరికి అయిపోయి చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇక్కడ గోరుచిక్కుళ్ళు అనేది మనకు ఉడకకపోతే మరొక ఐదు నిమిషాల పాటు కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా సింపుల్గా గోరుచిక్కుడు ఉల్లి మసాలా కర్రీ ఎలా తయారు చేసామో. అలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.